Hi friends, cook craze corner ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇంట్లోనే ఈజీగా paya ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులో శుభ్రంగా కడిగిన పాయాని తీసుకోవాలి. కూరను తయారు చేయడం కోసం ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల కారం పౌడర్. ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొస్త కారం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. ఇంకా ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరిగిన ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసుకుని కొన్ని ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు, ఇంకా రెండు పచ్చిమిరపకాయలను వేసుకుని ఒకసారి వీటిని ఒక స్పూన్ సాయంతో ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇందులోనే ఇంకా రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ మీద పదిహేను నుంచి ఇరవై విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాతనే కుక్కర్ మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఇప్పుడు కావాల్సి వస్తే కొత్తిమీర కూడా దీని మీద చల్లుకుని వేడి వేడిగా చపాతీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేదా అన్నంలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటే కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ కూరని రెగ్యులర్గా వాడటం వలన ఎముకలు అనేవి చాలా గట్టిగా దృఢంగా మారతాయి. ఇంకా ఏమైనా ఎముకలు కానీ ఇరిగిపోయినా సరే త్వరగా అతుక్కుపోవడానికి ఇవి బాగా హెల్ప్ అవుతాయి. ఈ paya కూరని సిరిధాన్యాలతో కానీ లేదా జొన్న రొట్టెతో కానీ తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching. If you want to succeed, double your failure rate. So don't be shame when you are failure.